హాయ్ అండి, welcome to our channel Nagalakshmi Talks. ఇదిగో నేను పన్నీర్ తయారు చేస్తున్నాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చాలా బాగా వచ్చిందండి పన్నీరు. అంతకుముందు 2 లీటర్లతో చేశాను, తర్వాత 1 లీటర్తో చేశాను. అవి పాలు ఎగస్ట్రా ఉన్నాయని చేశాను. ఆ 2 లీటర్ది చూపిద్దామంటే నాకు కుదరలేదు. ఇప్పుడు 1 లీటర్తో చూపిస్తున్నాను. 1 లీటర్తో 150 గ్రాములు పన్నీర్ వస్తుంది. 2 లీటర్లు అయితే 300 గ్రాములు వస్తుందండి. అది రెండు పాలు బాగా కాచుకోవాలి చక్కగా. పాలు బాగా కాగాక 1 లీటర్ పాలకి 2 నిమ్మకాయలండి. 2 నిమ్మకాయలు మనం కట్ చేసి, అదిగోండి 2 నిమ్మకాయలు, లీటర్ పాలకి 2 నిమ్మకాయలు పడుతుంది. అది 2 నిమ్మకాయలు కట్ చేసేసి రసం పిండుకొని ఆ మరిగే పాలలో బాగా కాగాక పాలు ఆ పాలల్లో వేసుకోవాలన్నమాట మనం. అది కట్ చేస్తున్నాను చూడండి, చాలా బాగుందండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ కర్రీ సూపర్గా ఉంది. 2 నిమ్మకాయలు కట్ చేసుకొని శుభ్రంగా పక్కన రసం పిండుకొని ఉంచుకోవాలి రెడీగా. పాలు బాగా కాగాక ఈ రసం ఎత్తులు తీసేసి దానిలో పోసుకోవాలండి. అప్పుడు ముక్కలు పాలు విరిగినట్టు అవుతాయి. అది చూడండి పిండుతున్నాను నేను. చాలా బాగా వచ్చిందండి. ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ కర్రీ సూపర్గా ఉంటుంది. మనం మార్కెట్లో తెచ్చుకుంటే కంటే ఇంట్లో తయారు చేసుకుంటేనే బాగుంటుంది. అలా పిండుకొని నిమ్మకాయ రసం తీసుకోవాలి ఫస్ట్. తర్వాత శుభ్రంగా ఆ రసం పాలు కాగుతుంటాయి కదా, పొయ్యి మీద స్టవ్ మీద పెట్టాను కదా, ఆ కాగే పాలల్లో బాగా తెరలనిచ్చి అదిగోండి అలా ఇత్తులు తీసేసి నిమ్మకాయ రసం వంపేయాలి. అది చూడండి ఇప్పుడు పాలు చక్కగా విరిగిపోతాయి. అదిగోండి అలా కలుపుతూ ఉంటే రెడీ అయిపోద్ది. అదిగోండి పన్నీర్ రెడీ అవుతుంది చూడండి. అది అట్లా ముక్కలు ముక్కలు వస్తాయి. దాన్ని మనం వడపోయాలి. కాటన్ క్లాత్లో వడపోయాలండి, సిల్క్లో కాదు. కాటన్ అయితే బాగా వస్తుంది. అది కొంచెం రెడీ అయిపోయింది పన్నీరు. అలా రాగానే కాటన్ క్లాత్ తీసుకొని ఈ కాటన్ క్లాత్లో వంపుకోవాలి. అది గిన్నెలో వేసుకొని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో అలా వంపేస్తే చక్కగా వస్తుంది. దాన్ని మళ్ళీ వాటర్, కూల్ వాటర్ పెట్టి, కూల్ అని కూల్ కాదు మామూలు వాటర్ పెట్టి కడుక్కోవాలి. ఒకసారి కడిగితే సరిపోద్ది అనమాట. అదిగోండి అలా వేసేసి చూడండి రవ్వలు రవ్వలుగా వచ్చింది. దాన్ని అలా పిండేసి గట్టిగా పిండుకోవాలి. కడగాలి శుభ్రంగా. కడిగి పిండేసి దాని మీద బరువు పెట్టాలి. బాగా బరువు పెడితే బాగా సెట్ అయిపోద్ది అనమాట. అది అట్లా కడిగేసి ఎంబడే చేయాలండి, లేట్ చేయకూడదు. అదిగోండి అట్లా కడిగేసి అది అలా చక్కగా కాటన్ గుడ్డలో అట్లా తిప్పి గట్టిగా నీళ్ళన్నీ పిండేసి దాని మీద బరువు పెట్టాలన్నమాట మనం.
కొంచెం ఎక్కువైతేనేమో తిరగల్లాంటివి అట్లాంటివి పెట్టుకోవచ్చు. నేను తక్కువే కాబట్టి చిన్న రోల్ పెట్టాను. అది చూడండి, వడపోసే గిన్నెలో పెట్టేసి రోల్ పెట్టాను అనమాట. కొంచెమే కాబట్టి 150 గ్రాములు వచ్చింది నాకు పన్నీరు. చక్కగా ముగ్గురు మనుషులకి పన్నీర్ కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సరిపోద్ది. మనం ఈ తయారు చేసుకున్న కర్రీ అలా వెయిట్ పెడితే సెట్ అయిపోద్ది అనమాట. గంట దాకా ఉంచాలి. గంట తర్వాత ఓపెన్ చేసి అదిగోండి చూడండి, గంట తర్వాత తీసి మనం కవర్ ఉంటుంది చూడండి, ఏదైనా గాలి పోకుండా ఆ కవర్లో పెట్టేసి బాక్స్లో పెట్టచ్చు. ఒకవేళ బాక్సుల్లో కాకపోయినా కవర్లో అయినా పెట్టచ్చు. మనకు ఎలాగ కుదిరితే అలా తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అది తయారైపోయింది. చక్కగా 2 గంటలు ఫ్రిడ్జ్లో పెడితే సూపర్గా తయారవుద్ది. నేనైతే కవర్లో పెట్టాను. ఇట్లాంటి కవర్లు ఉంటాయి కదా, జిప్పు కవర్లు, అవి పడేయకుండా దాచుకున్నాం అనుకోండి, ఇలాంటప్పుడు ఉపయోగపడుతుంది. ఈ కవర్లో పెట్టాను. చాలా బాగా వచ్చిందండి పన్నీరు. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో చేసుకునేది ఏదైనా చాలా బాగుంటుంది. మనం సొంతంగా తయారు చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుందండి. పన్నీర్ భలే బాగా వచ్చింది. అదిగోండి రెడీ అయింది చూడండి. ఇంక ఇది ముక్కలు కట్ చేసుకోవడమే. చిన్న చిన్న ముక్కలు మనకు కావాల్సినట్టు ఫ్రిడ్జ్లో తీసి ఒక 10 నిమిషాలు పక్కన పెడితే అదిగో అలా చాకుతో ముక్కలు కట్ చేసుకుంటే కర్రీకి రెడీ అయిపోతుంది. అది చక్కగా చూడండి, చాకు అది చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను నేను. చాలా ముక్కలైనాయి. ముగ్గురు మనుషులకి కర్రీ సరిపోద్ది, రైస్లోకైనా సరే చపాతీలోకైనా సరే. చాలా బాగా వచ్చిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఓకేనండి. అది చూడండి ఎంత బాగా వచ్చినాయో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.